గాలి బాగా పీల్చుకోండి, గాలి వదిలేస్తూ ఓంకారం చేసుకోండి. ఆఖరిసారి గాలి బాగా పీల్చుకోండి, గాలి వదిలేస్తూ మళ్ళీ ఓంకారం వచ్చేయండి. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. రెండు చేతులు రాపిడి చేయండి. నిదానంగా తలపైన బోర్లించండి. గాలి బాగా పీల్చుకోండి, గాలి వదిలేసేయండి. గాలి బాగా పీల్చుకోండి, గాలి వదిలేసేయండి. ఆఖరిసారి గాలి బాగా పీల్చుకోండి, గాలి వదిలేస్తూ నిదానంగా రెండు చేతులు ఎదర జరుపుతూ అరచేతుల వైపు చూస్తూ కళ్ళు తెరవండి.
Okay, sit in comfortable asana. అందరికి సిట్ ఇన్ దండాసన. కాలు బాగా చాపుకొని కూర్చోండి. రెండు కాళ్ళు కలపండి దగ్గరికి. వీపు ముందుకు తీసుకురండి. వెన్ను నిటారుగా పెట్టి కూర్చోండి. ఇప్పుడు కాళ్ళ వేళ్ళని ఓన్లీ టో బెండింగ్ చేద్దాం. రెండు కాళ్ళని ఇలా ఫోల్డ్ చేయండి, ఓపెన్ చేయండి. Okay, 1 2 3 4 5 6 7, only toe bending. 8 9 10. Okay, ఇప్పుడు యాంకిల్ స్ట్రెచ్. పాదాన్ని ఇలా ముందుకి స్ట్రెచ్ చేసి వెనక్కి లాగి మీ వైపుకి ఇలా మడాన్ని పుష్ చేసుకోండి. 16 17 18 19 20. Release and relax.
నెక్స్ట్ నెక్ మూమెంట్ చేద్దాము. ఒకసారి వినండి. మెడ నొప్పి ఉన్న వాళ్ళు ఇలా చేయండి. ఇలా గాలి తీసుకుంటే వెనక్కి తీసుకెళ్ళి గాలి వదిలేస్తూ స్ట్రైట్గా ముందుకు తీసుకురండి. మెడ నొప్పి లేని వాళ్ళు మాత్రం ఇలా గాలి తీసుకుంటే వెనక్కి, గాలి వదిలేస్తూ ముందుకు చేయండి. Okay, ready, start. Breathe in, breathe out. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay, 10. Relax అవ్వండి. ఇప్పుడు బద్ధకోణాసనం చేస్తాము. బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఏమో చేస్తారంటే ముందుకు వెళ్ళి కొంచెం తల లేపుకోండి. లేని వాళ్ళు మీ నుదురు ఆనించడానికి ట్రై చేయండి. ఓకే, గాలి తీసుకుంటూ వెన్నును స్ట్రైట్ చేయండి. పొట్టను లోపల సక్ చేస్తూ గాలి వదిలేసి ఎల్బోస్ బయటికి రావాలి. మోచేతులు బయటకు పెడుతూ నుదురు ఆనించడానికి ట్రై చేయండి. మెడ నొప్పి, నడుము నొప్పి ఉంటే కొంచెం ఇలా ముందుకు వెళ్ళి ఇలా కొంచెం తల లేపండి. లేని వాళ్ళు మాత్రం మీ నుదురు ఆనించడానికి ట్రై చేయండి. సరే, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఇప్పుడు గాలి తీసుకుంటూ వెన్నును స్ట్రైట్ చేయండి అండ్ రిలాక్స్. రెండు కాళ్ళు బాగా చాపేసుకొని రిలాక్స్ అవ్వండి. తర్వాత నీ క్యాప్స్ని లూజ్ చేయడానికి ఇలా మోచిప్పల్ని చిన్న పాపాయిని జోకొడుతున్నట్టుగా ఇలా రెండు కాళ్ళని పైకి కిందకి ఫ్రీగా చేయండి. Okay, relax. ఇప్పుడు హ్యాండ్ మూమెంట్ చేద్దాము. సిట్ ఇన్ కంఫర్టబుల్ ఆసనం. మీ కంఫర్టబుల్ ఆసనంలో కూర్చోండి. పద్మాసనం కానీ, అర్ధ పద్మాసనం కానీ, సుఖాసనం కానీ, ఏ ఆసనంలో కూర్చున్నా వెన్ను తల మెడ ఇలా నిటారుగా పెట్టి 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. ఓకే, అలాగే లెఫ్ట్ లెగ్ చేయండి, ఎడమ కాలు.
Ready, start. 1, 2, 7, 8, 9, 10. Relax. చెప్తాను. ఓకే, దీన్ని ఫోర్స్గా చేయండి. ఇలా గాలి తీసుకుంటూ ఫోల్డ్ చేయండి, గాలి వదిలేసి ముందు. ఓకే, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. అలాగే left leg. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Relax. Next, breathe out, breathe in, breathe out. ఇప్పుడు వెళ్ళి ఉందాం 10 counting. Breathe in, stay there, normal breath. అక్కడ గాలి తీసుకుంటూ వదులుతూ ఉండండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Release and relax.